అందరికీ నమస్కారం. నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో మృదువైన ఇడ్లీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఇడ్లీలు చేయడం అందరికీ తెలిసిందే, కానీ కొంతమంది ఇడ్లీ చేసినప్పుడు గట్టిగా రావడం మరియు చల్లారాక డ్రైగా అయిపోవడం జరుగుతుంది. నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఇడ్లీ చేశారంటే చాలా సాఫ్ట్గా చల్లారాక కూడా మెత్తగా ఉంటాయండి. మరి అది ఎలాగో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా మినపగుళ్ళని వేసుకోవాలండి. నెక్స్ట్ ఈ మినపగుళ్ళు మునిగేంత వరకు వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు వేరొక బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే మినపప్పు వేసుకుంటామో అదే కప్పుతో 3 కప్పుల దాకా ఇడ్లీ రవ్వ వేసుకోవాలండి. కొంతమంది 4 కప్పులు వేస్తారు. అలా చేస్తే మనకి ఇడ్లీ అనేది గట్టిగా వస్తుందన్నమాట. మనం వేసుకున్న ఇడ్లీ రవ్వలోకి కూడా నిండా మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఈ రవ్వని మినపప్పుని ఒక 5-6 గంటల వరకైనా నాననివ్వాలండి. చాలామంది ఏ మిస్టేక్ చేస్తారంటే ఇడ్లీ రవ్వ మినపప్పు నానేసిన ఒక గంట తర్వాత మిక్సీకి వేసేసి కలిపెడతారు. సో అలా చేస్తే మనకి ఇడ్లీలు అనేది గట్టిగా వస్తాయండి. ఇక్కడ నేనైతే ఒక 5 గంటల వరకు నానబెట్టుకున్నానండి. ఒక 5 గంటల తర్వాత మినపప్పు అనేది చక్కగా నానిపోయి ఉంటుంది. ఈ మినపప్పుని బాగా కలుపుకుంటూ 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. రవ్వను కూడా 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్నటువంటి మినపప్పును వేసుకోండి. నెక్స్ట్ ఈ మినపప్పులోకి మనకి హోటల్లో చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా ఇడ్లీ, అలా రావాలంటే ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా అటుకుల్ని నానబెట్టి వేసుకోండి. ఇలా చేస్తే మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఈ మినపప్పులోకి అరకప్పు దాకా నీళ్లు వేసుకొని వీలైనంత మెత్తని పైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా సాఫ్ట్గా వెన్నలా రావాలన్నమాట. అప్పుడే మనకి ఇడ్లీ సాఫ్ట్గా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న మెదుపుని వేరొక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం నానబెట్టుకున్న రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా వాటర్ లేకుండా పిండుకొని మెదుపులో వేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో రవ్వ మొత్తాన్ని కూడా పిండి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ రవ్వ మొత్తం కూడా మినపప్పు పేస్ట్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, మనం వేసుకున్న రవ్వ మొత్తం కూడా ఇలా మెదుపులో కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టి ఓవర్ నైట్ వరకు రెస్ట్ ఇవ్వండి, లేదా కనీసం ఒక 6 గంటలైనా రెస్ట్ ఇవ్వాలి. ఇక్కడ నేనైతే నైట్ కలిపెట్టానండి, ఉదయానికల్లా మనకి పొంగుతూ వస్తుందన్నమాట.
చూడండి, ఎర్లీ మార్నింగ్ నేను మూత తీసి చూపిస్తున్నాను. మనకి ఇడ్లీ పిండి అనేది డబల్ క్వాంటిటీలో వచ్చి చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ ఇడ్లీ పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మీకు ఎంత కావాలో అంత ఇడ్లీ పిండిని తీసేసుకొని దాంట్లో ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. లేదా మీరు ఇడ్లీ మొత్తం ఒకే రోజు పెట్టుకోవాలంటే అప్పుడే కలుపుకోవచ్చు ఉప్పుని. ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తానండి. మనకి కన్సిస్టెన్సీ అనేది మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉండి ఇడ్లీ పెట్టుకోవాలన్నమాట. చాలామంది ఇడ్లీ పిండిని గట్టిగా కలిపి పెడతారు. అలా కలిపి పెడితే మనకి ఇడ్లీలు గట్టిగా వస్తాయి. ఆ తర్వాత చల్లారిన తర్వాత కూడా మనకి డ్రైగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లోకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా మొత్తం ప్లేట్లకి ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లోకి సగానికి మాత్రమే ఇడ్లీ పిండి వేసుకోవాలండి. ఇడ్లీ ఉడికిన తర్వాత మనకి తిక్కుగా వస్తుందన్నమాట. ఇడ్లీ వేసుకున్న తర్వాత ఇలా 2 సార్లు ట్యాప్ చేశారంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా మొత్తం ప్లేట్లో కూడా ఇడ్లీ పిండిని వేసేసుకోండి. ఇలా ఇడ్లీ ప్లేట్లన్నిటికి కూడా పిండిని సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని అర లీటర్ వరకు మాత్రమే నీళ్లు వేసుకోవాలండి. మనం ఎక్కువ వాటర్ వేసేస్తే ఇడ్లీ ప్లేట్లు పెట్టినప్పుడు పైకి పొంగి ఇడ్లీ పిండి అనేది గిన్నెలో నుంచి వచ్చేస్తుంది అనమాట. అలా చేయకూడదండి. కొద్దిగా వాటర్ వేసేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం మంటని లో ఫ్లేమ్ మీద పెట్టి ఉడికిస్తే మనకి ఇడ్లీ అనేది నన్ను భయపడిపోతాయి అన్నమాట. అంటే సరిగ్గా ఉడకవు. ఇలా హై ఫ్లేమ్ మీద ఉడికించుకున్న తర్వాత మూత తీసి మనము ఇడ్లీ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలంటే ఫింగర్ని ఇలా పెట్టాలండి ఇడ్లీల పైన. మనకి ఫింగర్కి ఏమి పిండి అంటుకోకుండా ఉన్నట్లయితే ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇడ్లీ ప్లేట్లని బయటికి తీసేసుకొని స్పూన్ని వాటర్లో తడుపుకొని ఇలా తీసినట్లయితే మనకి ఇడ్లీలు అనేది ఈజీగా వస్తాయండి. ఇప్పుడు ఈ ఇడ్లీలని హాట్ బాక్స్లో వేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. లేదు మనకి లేట్ ఎక్కువ పడుతుంది అనుకున్నప్పుడు మనకి ఎన్ని ఇడ్లీ కావాలో అన్ని తీసేసుకొని కొరవై మనం తినేటప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకొని వేడి చేసుకొని తింటే మనకి వేడి వేడి ఇడ్లీలు తయారయ్యాయండి. ఇలా చేసుకున్నారంటే మీకు చల్లారిన తర్వాత కూడా గట్టిపడవు, డ్రైగా కూడా అయిపోవండి. సో మరి ఫ్రెండ్స్, నేను చెప్పిన టిప్స్తో ఈసారి ఇడ్లీ చేయండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.
నచ్చినట్లయితే ఈ వీడియోని మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇడ్లీలోకి బెస్ట్ కాంబినేషన్గా సాంబార్ కానీ లేదా కారపొడి నెయ్యి కానీ పల్లీ చట్నీ కానీ ఎలాంటి చట్నీలోకైనా సూపర్గా ఉంటాయండి. మన ఛానల్లో సాంబార్ అలాగే కారపొడి రెసిపీ అలాగే చట్నీ రెసిపీస్ కూడా ఉన్నాయి. వాటి లింక్ అన్నిటిని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీలైతే మీరు ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.